ప్రముఖ సువార్తికులు, క్రీస్తు ప్రేమ ప్రబోధకులు బ్రదర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా కాకినాడలో YF international director doctor BHV Murthyraju సమన్వయంతో శాంతి ర్యాలీ చేపట్టారు. కుల, మత, పార్టీలకు అతీతంగా క్రైస్తవులు మాత్రమే కాక మానవతావాదులందరూ కూడా మద్దతు తెలిపారు. ప్రతీకారం వద్దు, ప్రేమతత్వమే ముద్దు అని మృతుని కుటుంబానికి ధైర్యం కోసం, సమాజానికి రక్షణ కోసం శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు CYF advisor bishop Reddy Jyothi Kumar, Mosa Abraham, bishop Joseph Benny, Parimi Isaac తెలిపారు. కాకినాడలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలకు అతీతంగా భారీ సంఖ్యలో క్రైస్తవ నాయకులు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కాకినాడ క్రైస్తవ సమాజం, కాకినాడ క్రైస్తవ సమాజమును కాకినాడ క్రైస్తవ సమాజమును
మైక్ వద్దండి.
కాకినాడ క్రైస్తవ సమాజము ఈరోజు రోడ్డు మీదకి రావడానికి ఉన్న కారణం, మరి ప్రవీణ్ పగడాల గారు ఒక దైవజనుడు, ఆయనను మరి ఆయన మరణించారు. ఆ మరణము ఎలాగూ జరిగింది, అది మరి రోడ్డు ప్రమాదమా లేకపోతే ఎవరైనా హతమార్చారా అనేటువంటి విషయమై మరి మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు త్వరలో మాకు జరిగిన సత్యాన్ని బయటకు తీసుకురమ్మని మరి ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మేము కోరుతున్నాం. మరి మేము క్రైస్తవంగా ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ను మేము విశ్వసిస్తున్నాం. మంచి న్యాయం జరుగుద్దని మేము కోరుకున్నాం. అయితే ఒక విషయాన్ని మేము మాత్రం అతడు ఆ దైవజనుడు హత్య చేయబడ్డాడని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. మరి ఒక దైవజనుడిని చంపేస్తే క్రైస్తవ్యం ఆగిపోద్ది అనుకుంటున్నారు. తొలిటి దినాల్లో క్రైస్తవ్యం ప్రారంభమైనప్పుడు మరి అపోస్తులను చెరలో పెట్టేశారు. చెరలో పెట్టేస్తే సువార్త ఆగుద్ది అనుకున్నారు. కానీ చెరలో సువార్తకులు బంధించగలిగారు, కానీ సువార్తను ఆపలేకపోయారు. జవహర్లాల్ నెహ్రూ గారు మరి ఆరంభంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ముస్లింలను వేరే దేశానికి పంపేశాం, ఇప్పుడు క్రైస్తవులు కూడా తోలేస్తే బాగుంటుంది అన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, క్రైస్తవులను నిద్ర లేపకండి, వారు లెగిస్తే మరి సింహాల్లాగా ఉంటారు, నిద్రిస్తున్న సింహాలను లేపొద్దన్నారు. కనుక మరి తేనె పుట్టను రేపినట్లు రేపారు.
వారు అనుకుంటున్నారు ఎవరైతే హతమార్చారో ఇక క్రైస్తవ్యం భయపడిపోద్దని. లేదు, ఇప్పుడు సువార్త రోడ్డు మీదకి వచ్చింది, ఇక ఇది ఆగేది లేదు. ఒక్క ప్రవీణ్ పగడాల గారిని చంపితే తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది మరి ప్రవీణ్లు లెగుస్తారని మీకు గుర్తు చేస్తున్నాం. మేమంతా ఏకమయ్యాం. ఇప్పుడు క్రైస్తవ్యాన్ని ఎవ్వరు ఆపడానికి లేదు. ఎందుకంటే ఇది మేము కట్టుకుంటున్నటువంటి చర్చి కాదు, ప్రభు అయిన యేసయ్య కడుతున్న సంఘం ఇది. పాతాళ లోక ద్వారాలు సంఘం ఎదుట నిలవనేరవు అని తెలియజేశాడు. కనుక మేము ఈ పనిని ప్రభు వచ్చే పర్యంతం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. కాకినాడ పట్టణ క్రైస్తవంగా మేము దీన్ని నిరసిస్తూ మంచి మరి మాకు న్యాయం చేయాలని మరొకసారి కోరుతున్నాం. దేవుని
We want justice. We want justice. We want justice. Organizers దయచేసి ముందు నుంచి ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమయంలో ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, కాకినాడలో ఉన్నటువంటి అన్ని సంఘాల క్రైస్తవుల పక్షంగా మేము మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని నిరసిస్తున్నాం. ఆయన మరణం మా అందరినీ కలిచివేసింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజానికం, క్రైస్తవ లోకం చాలా దుఃఖంలోకి వెళ్ళిపోయాం. అయితే మా యొక్క నిరసన ఏంటంటే, ఈ యొక్క మరణం ఎలా జరిగింది, ఆ విషయాలు నిజానిజాలు పబ్లిక్కి తెలియచేయాలని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం.
దయచేసి నెట్ సెంటర్ లో పార్టీ నాయకులు మాట్లాడతారు.
కనుక దేవుడు సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మరి ఈరోజు ఆయన కుటుంబానికి దేవుడు సహాయం చేయాలని కోరుతున్నాం.
బిషప్ జ్యోతి కుమార్ గారు ముందుకు రావాలి.
అలాగే మరి ఈ యొక్క శాంతి ర్యాలీ శాంతియుతంగా జరుగుతుంది.
పోలీస్ మనకు టైం ఇచ్చిన టైం అయింది, దయచేసి మనం గౌరవించాలి.
మేము ప్రభుత్వానికి సహకరిస్తున్నాం, న్యాయం జరగాలని కోరుతున్నాం.
పాస్టర్ గారు అందరూ ముందుకు రావాలి, మనం వాక్ చేయబోతున్నాం.
మీ అందరికీ thank you.